అద్భుతం, రామన్న రామన్న అయ్యాడు, సారో సారో అయ్యాడు, ఇవాళ విలన్స్ అయ్యారా? వన్ డేలో 24 గంటల్లో మరి మారిపోద్దా?
24 ముళ్ళు మారిపోయినట్టే మారిపోతుందా?
నీ క్యారెక్టర్ మారిపోద్దా? ఇదంతా దేనికోసం? నీ బతుకు కోసం, నీ డబ్బు కోసం, నీ జీవిత అస్తిత్వం కోసం. ఎన్ని రోజులు బతుకుతావు అన్నా నువ్వు? అద్భుతంగా ఎక్సర్సైజ్ చేసి యోగాలు చేస్తే 90 95 బతుకుతావు.
అంతే.
ఒక 60 ఏళ్ళకి చచ్చిపోతే నీకు నష్టమైనా వచ్చిందా?
ఎవరికి నష్టం అసలు ఈ లోకానికి?
నందమూరి తారక రామారావు గారిని మర్చిపోయారు ఇవాళ.
మర్చిపోయారు.
రామారావు గారి కంటే గ్రేట్ పర్సన్ ఉన్నాడు ఎన్టీఆర్ కంటే?
ఎవరుంటారు?
ఎన్టీఆర్ గారిని ఇప్పుడు వర్ధంతి రోజు, జయంతి రోజు దండేస్తున్నాం. రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏమి లేదు. మేయర్ లేదు.
ఇందిరాగాంధీ గారిని మాట్లాడుకుంటున్నావా? జవహర్లాల్, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
గాంధీ గారు లేదు.
అంబేద్కర్ గారి గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏమి లేదు.
ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి అంటున్నాం. నేను అవసరం వచ్చినప్పుడు అంబేద్కర్ గారి పేరు వాడుకుంటున్నాం, ఆయన గౌరవించుకుంటున్నాం. జీవితంలో మనం బతికినంత కాలం, మనం ఉన్నంత కాలం మనకు నచ్చినట్టు మనం బతకాలనేది పాలసీ నాది.
ఇప్పుడు మీరు చెప్పే పాలసీ పర్ఫెక్ట్. అది ఒక హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ అండ్ జీవిత సత్యాలు అంటారే, అక్షర సత్యాలు, ఆణిముత్యాలు. మీరు ఇప్పటి వరకు టెంప్లెట్స్ అనమాట, ప్రతివాడు మా ఫాలో అవ్వాల్సినవి.
అంతే కదన్నయ్య.
కానీ ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాంగ్రెస్ పార్టీని బాగా బలపరిచి దానికోసం పవన్ కళ్యాణ్ గారి క్యాంపును కూడా కొంచెం
క్యాంపర్ కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రోజు కూడా అన్న.
కాదు, ఆయన వదిలే, నేను I'm talking about the policy of the party, political party, ఆ ఎరైనా గురించి మాట్లాడుతున్నాను. మీరు అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపలేదు, ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే because బేసికల్గా మీరు కాంగ్రెస్ పర్సన్.
అంటే మనసు ఒకటను సంసారం ఒక దగ్గర చేయలేం కదన్నా. ఎక్కడ చేస్తాను చెప్పు? నువ్వు ఎవరినో ఇష్టపడ్డావు, వేరే వాళ్ళతో సంసారం చేయమంటే ఎక్కడ చేసాను చెప్పు? చేయలేం కదా. దాని అమ్మ బతకటం కంటే చావటం ఇష్టపడాలి. అట్లాంటి బతుకు కంటే ఇప్పుడు కొందరు మాట్లాడతారు, నేడు దాకా కేసీఆర్ కేటీఆర్ ఊ అని. ఇవాళ రేవంత్ అన్న దగ్గరికి వచ్చి అన్నా అన్న అంటే వాళ్ళని చూసి అనుకుంటా నేను, అమ్మ వీళ్ళు ఇంత చీప్ నా కొడుకులా, ఇళ్ళు ఇంత ఎదవలా, ఇళ్ళు ఇంత అవసరం కోసం ఇంతనా ఇంతనా. రేపొద్దున ఏదో ఒక రోజు పవర్ పోయిద్ది, 10 ఏళ్లకో 11 ఏళ్లకో ఏదో రోజు దిగిపోవటం ఖాయమే కదా, నేచర్ కదా.
అంతేగా. ఎక్కడ ఎంత సహజమో దిగిపోవడం కూడా అంతే సహజం.
జ్యోతి బస్సే దిగిపోయాడు.
ఓ అసలు జ్యోతి బసు కన్నా ఎవరు ఉన్నారు వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు.
ఎవడో ప్రపంచంలో వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు అట్లా ఆ రోజు వీళ్ళ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మేము చెప్పామండి ఆ రోజు విన్నారా అండి అంటారు నా కొడుకులు. మేము మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ఇష్టపడుతూనే ఉంటాం.
నేను ఒక్క మాట అడుగుతాను.
100 అడుగు అన్న,
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్లో మాట్లాడతారు, దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు. మీరు పర్సనల్గా బిట్వీన్ the four walls ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి?
అంతకంటే ఎక్కువ ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉంటా.
అంతే నిర్భయంగా?
By God.
అవునా?
నేను ఈ మధ్య బాగోదు, నాకు ఇష్టమైన ఒక మంత్రి దగ్గర కూర్చొని అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మన అధికారంలోకి రావన్నా.
మనం అధికారంలోకి రాం, మీరు అట్లా చేయమాకండి. ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని.
అవును.
కసి 10 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు, అందరూ వచ్చారు. మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారనుకోండి, రేపొద్దున మనకు వాళ్ళు ఓటేయరు. మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్తే మన దేవుడు, మన కార్యకర్తే మన దేవుడు.
ఎస్.
ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ పవర్ వచ్చింది, ఈ పదవి వచ్చింది, ఈ కారు వచ్చింది, ఈ స్టేటస్ వచ్చింది, ఈ విలువ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కార్యకర్త వల్ల వచ్చింది. వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు. మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి, మళ్ళీ కార్యకర్తగా అవుదాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి అని చెప్పాను. బై గాడ్ డైరెక్ట్గా చెప్తే నేనేం తప్పు చేశాను గణేష్ అని అన్నాడు పాపం ఆయన.
మీరు ముఖ్యం.
కాదన్నా, ఎవరిని బాధ పెట్టబాకండి, మీరు బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవబాకండి అన్న. ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం అన్న వాళ్ళు కూడా.
కష్టం, అది కష్టం, అది కష్టం.
ఇది కష్టం. ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు. ఒక చిన్న ఫోన్ ఉంటుంది, 100 మంది అడుగుతాడు. ఈ ఫోన్ ఉంది 100 మంది అడుగుతారు, ఎవరికో ఒకటికి ఇవ్వాలి.
అవును,
అది 99 మంది బాధపడతారు. 99 మంది ఈ 100 వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం. ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు, ఈ ఫోన్ కోసం ఈయన 10 ఏళ్ళు ఇంత చేశాడు, ఆమె ఏం చేయలేదంటారు. మీకు ఇంకో అవకాశం వచ్చింది, దాన్ని ఇస్తా, మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ 100వ ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఈ ఫోన్ని ఈ 100 మంది కాకుండా 101 వాడు పక్కాడికి వచ్చి ఇస్తే, నిన్నటిదాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందినాడికి ఈ ఫోన్ ఇస్తే ఈ 100 మంది ఒకటయ్యి నిన్న ముడ్డి మీద అంటారు. రేపు
తొక్కేస్తారు,
తొక్కేయటం కదా ఇది, మరి అంతే కదా. ఈ 100 మందిలో ఒకటికి
ఎస్, వాళ్ళు వెనకాతలుండి కష్టపడి నానా బాధలు పడి ప్రాణం పెట్టారు.
అయ్యో ప్రాణం పెట్టారు కదన్నా, ఎంత అండి.
కానీ కాదు, ఇప్పుడు మంత్రితో చెప్పారు, ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి మీరు?
ఏంటంటే అన్నా ఇదన్నా అంటే సార్, ఇవాళ భారతదేశంలో ఎన్ని 29 రాష్ట్రాల, 29ఏగా, 29 రాష్ట్రాల్లో one of the best CM Revanth Reddy.
ఎస్, ఎట్లా చెప్తున్నారండి ఇలా?
ఎందుకు చెప్తున్నా నేనన్నా, ఈ రేవంత్ అన్నకి ఈరోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ. నేను ముఖ్యమంత్రిని, నా అహంభావం లేదు, అహంభావం లేదు. ఆయన నిజం చెప్పండి అన్న, గత ముఖ్యమంత్రిని కలవాలంటే ఎన్ని రోజులు పట్టేదన్న ఎవరన్నా
అసలు 10 ఏళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు
కదా.
అని కథలు కథలుగా చెప్పేవారు.
రేవంత్ అన్న కేక్ ఇయ్యాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి పలకరిస్తాడు. రేవంత్ రెడ్డి గారికి ఉన్న బ్యూటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్. బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే. ఇప్పుడు అందన ద్రాక్ష పండు పుల్లనా కదన్నా, న్యాయం చరిత్రే చెప్పారు కదన్నా, చరిత్రలోనే ఉంది కదా అందన ద్రాక్ష పండు పుల్లనా, ఆడు మంచోడు కాదు. ఎవడ నువ్వు మంచో చెడు నీకు ఎట్లా తెలుసు అన్న? నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, నువ్వు న్యాయం చెప్పు.
ఏ బేస్ మీద
ఏ బేస్ మీద నువ్వు చెప్తావు? ఎట్లా చెప్తావు? నువ్వు నా ఫోటో చూసి చెప్తావా? బండ్ల గణేష్ అనేవాడు నీకు పరిచయం లేదు, బండ్ల గణేష్ అనేవాడు నీకు తెలియదు, బండ్ల గణేష్ అనేవాడు ఎవడ గురించే ఎక్కడో విన్నావు. నాకు బండ్ల గణేష్ మీద మంచి అభిప్రాయం లేదండి. వాడికో వాడి తాతకో వాడి జేజమ్మకో వాడి అమ్మకో వాడి అక్కకో వాడి భార్య పిల్లకో ఒక 10 పైసలు అన్యాయం చేసినట్టు కానీ, 10 పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ, ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచినీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు, వాడితో మాట్లాడినట్టు కానీ.
రేవంత్ రెడ్డి గారు.
నేను చెప్తున్నా ఉదాహరణ, మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న. పెట్టుబడి ఉంది, పెట్టుబడి ఉంది. ఆయన నాగేంద్ర కుమారు వాడు పెద్ద ఎదవండి అంటారు. నీ గురించి నాకు తెలుసు, what are you, I know last 30 years. మాట్లాడటం ఏముందన్న, పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు.
మాట్లాడడం చాలా
నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే 1000 రూపాయలు పెట్టి కొనాలి, ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను.
ఎప్పుడు ఎవరిని తిట్టడు,
ఒక టోకెన్ పెట్టమనన్నా, నీకు అర్థం కాలేదా? వాడిని అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి, రీఛార్జ్ చేయాలి ఫోన్ చేంజ్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది, కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు తెగిపోద్ది. మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దని రూల్ పెట్టమను, అయిపోద్ది అని బట్టి ఎవడన్నా తిడతాడా సార్?
జీతంలో కట్ ఒక్క మాట
ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు. నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి వంశంలో పుట్టారండి. ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా అరణ్యవాసం పంపించాడు సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పవాడండి అంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న నాగేంద్ర, గుర్తుపెట్టుకో.
పెరుగుతుంటుంది. ఇక్కడ
ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.